Welcome back to my channel. అయితే ఈరోజు మేము శ్రీకాకుళం కాంపిటీషన్స్కి వెళ్ళాము. అక్కడ నేను ఇది ఈ వీడియో పెడుతున్నాను. వీళ్ళు కరసాం చేశారు, చాలా బాగా చేశారు. వీళ్ళు చిన్నపిల్లలు కదా. నాకు ఈ కరసాం చూసినప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చింది. నా చిన్నప్పుడు ముత్యాలమ్మ జాతర జరిగేది మా ఊర్లో. అందులో కరసాం చేస్తారన్నమాట. అంటే పోటాపోటీగా అపోనెంట్స్ ఎవరంటే వరుసైన వాళ్ళు, అబ్బాయి అదే ఇప్పుడు ఒక ఇటువైపు ఒక అతను అటువైపు ఒక అతను ఉంటారు. వరుసైన వాళ్ళు నిజంగా కొట్టుకుంటున్నారేమో అన్నంత దీనికన్నా ఫోర్ ఎక్స్ ఫైవ్ ఎక్స్ స్పీడ్లో చేస్తారన్నమాట. చూడడానికి సూపర్ ఉంటుంది. బట్ వీళ్ళు ఇంకా చిన్నపిల్లలు కాబట్టి, అదే అండర్ ఫోర్టీన్ బాయ్స్ కాబట్టి వీళ్ళు ఈ స్పీడ్లోనే చేశారు. నేను దీన్ని ఫాస్ట్ ఫార్వర్డ్ స్లో చేసి ఏం పెట్టలేదు. ఇది ఎలా ఉంటే అలాగే నేను చేశాను. మీకు అప్పుడే కదా అర్థమవుతుంది, లేకపోతే ఏదో సినిమా సెట్టింగ్స్ లాగా అయిపోతుంది. అయితే దీని తర్వాత మ్యాచే ఈషాది. ఈషా ఈ ఇందులో టూ ప్లేయర్స్తో ఆడి గెలిచింది, ఫస్ట్ వచ్చింది. ఫస్ట్ ఫస్ట్ రౌండ్లో గెలిస్తే మళ్ళీ సెకండ్ రౌండ్ పెడతారు రెండు వేరే గెలిచిన వాళ్ళతో. వాళ్ళతో కూడా గెలిస్తే ప్రైజ్ ఇస్తారు ఫస్ట్. సో అలా ఈషా చాలా బాగా ఆడి ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకుంది. ఇందులోనే ఆ వీడియో కూడా పెట్టాను. ఇది ఫాస్ట్ ఫార్వర్డ్ లేదని ఫీల్ అవ్వద్దు, ఇష్టం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చూడండి. మార్షల్ ఆర్ట్స్ అన్నా స్పోర్ట్స్ అన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఫాస్ట్ ఫార్వర్డ్ పెడితే అర్థం కాదు, జెన్యున్గానే పెట్టాలి ఇవి. అయితే ఇప్పుడు ఈషా టర్న్ వచ్చింది. ఈషా చాలా బాగా ఫైట్ చేసింది. ఈషా ఫైట్ అయితే అసలు బోర్ కొట్టదు నాకు తెలిసి, నేను అనుకున్నంత వరకు. సో చూసేయండి మరి. అసలు మేము ఈషాని జాయిన్ చేసినప్పుడు మేము కాంపిటీషన్స్కి పంపించాలన్న ఉద్దేశమే మాకు లేదు. సో మేము వాకింగ్కి వెళ్ళే వాళ్ళం ఈ ఆంధ్ర యూనివర్సిటీలో. వాకింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ కరాటే అదే మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండేవారు పిల్లలు చాలామంది. సో అప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఈషాని కూడా జాయిన్ చేద్దాము, అమ్మాయిలకి కరాటే మార్షల్ ఆర్ట్స్ అవసరం కదా అని అనుకున్నప్పుడు మేము చేద్దాం చేద్దామని వన్ ఇయర్ అలాగే గడిపేసాము. అయితే ఆల్ ఆఫ్ సడన్ ఒకసారి వాళ్ళ డాడీ తనని జాయిన్ చేసేసారు. ఓన్లీ కాంపిటీషన్స్ కోసం కాదు, ఓన్లీ మార్షల్ ఆర్ట్స్ నార్మల్గా నేర్చుకోవటానికే. అందుకే కానీ తను కొన్ని డేస్లోనే బాగా నేర్చుకొని బాగా పెర్ఫామ్ చేసింది. అప్పటి నుంచి ఇంక కాంపిటీషన్స్ కూడా పంపిస్తున్నాము. ఆల్రెడీ ఇది సెకండ్ టైం ఇక్కడే ఢిల్లీ పబ్లిక్ స్కూల్లోనే ఫస్ట్ టైం అయినప్పుడు తనకి ఇంకా అప్పుడు తను ఇంకా జూనియరే, అప్పటికి నే ఒక సిక్స్ మంత్స్ కూడా అవ్వలేదేమో అప్పుడు. అప్పుడు కూడా చాలా బాగా ఆడి ఫస్ట్ ఫస్ట్ ప్రైజే వచ్చింది. ఆ వీడియో తర్వాత పెడతాను. ఇది ఇప్పుడు ఇది ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఆ ఆ కాంపిటీషన్ జరిగి. ఇది ఇప్పుడు ఇప్పుడు కూడా ఫస్టే వచ్చింది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ బాగా మాకు పాజిటివ్ వైబ్ అనుకుంటా, ఫస్టే వస్తుంది ఎప్పుడు. వైజాగ్లో జరిగినప్పుడు సెకండ్ వచ్చింది, ఆర్పాక్లో జరిగినప్పుడు గోల్డ్ వచ్చింది.
ఇప్పుడు తను బ్లూ బ్లూ బెల్ట్లో ఉంది మాట. ఇంకా తను ఇంకా ఎక్కువ బెల్ట్లు అచీవ్ చేసి మంచిగా ఈ మార్షల్ ఆర్ట్స్లో తను బాగా ప్లే చేయాలనే మా ఆశ. బట్ మేమైతే ఫస్ట్ సెల్ఫ్ defence కోసమే జాయిన్ చేసి ఇలా తను మెడల్స్ గెలుచుకుంటే చాలా హ్యాపీగా ఉంది. సో మీరైనా ఎవరైనా పిల్లలు, అబ్బాయిలైనా, అబ్బాయిలకి గేమ్ చాలా టఫ్ ఉంటుంది, ఇంజూర్స్ అవ్వచ్చు, అంటే చాలా స్ట్రాంగ్ ఉంటేనే పంపించాలి, లేదంటే కొట్టుకునే గేమ్ కదా, ఏదో ఒకటి విరిగిపోతుంది. అమ్మాయిలు కొంచెం స్మూత్, కొంచెం పర్వాలేదు అబ్బాయిల కంటే, కానీ అమ్మాయిలు కూడా స్మూత్గా ఉంటే అవతల వాళ్ళు కొట్టినప్పుడు ఇంజూర్స్ అవుతాయి. దానికి మనం ఏం చేయలేం. వీక్గా ఉండకూడదు, స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మార్షల్ ఆర్ట్స్లోకి వెళ్ళాలి. మార్షల్ ఆర్ట్స్లో ఇది pencaksilat. ఇలాంటి స్పోర్ట్స్ ఇవన్నీ సర్టిఫికేట్స్ ఉండడం వల్ల జాబ్స్లో త్రీ పర్సెంటేజ్ కోటా ఉంటుందని ముందు వీడియోలో చెప్పాం కదా, సార్ చెప్పారు అదనమాట. కానీ ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ అంతగా తీయట్లేదు, కానీ వాటి కోసమే మేము చేయలే కాబట్టి రిజర్వ్ అదే సర్టిఫికేట్స్, త్రీ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇవన్నీ మాకు అంత దృష్టిలో లేదు. తను బాగా ఆడుతుంది, గెలుస్తుంది, అదే హ్యాపీ. తను ఎలా ఆడిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. ఇక్కడ ఇలా జరుగుతుందన్నమాట కరాటే ఫైట్. ఏ గేమ్లో అయినా కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ని అతిక్రమిస్తే మైనస్ పాయింట్స్ వస్తాయి. వేరే గేమ్స్లో అంటే డిస్క్వాలిఫై అవుతారు, ఇందులో డిస్క్వాలిఫై అవ్వరు. అంటే రూల్స్ అతిక్రమించి ఆడితే మైనస్ పాయింట్స్ వచ్చేస్తూ ఉంటాయి. చాలా ఉంటాయి ఆ గేమ్, అవి తెలుసుకొని ఆడాలి, లేకపోతే మైనస్ పాయింట్స్ వస్తూనే ఉంటాయి కంటిన్యూస్గా. ఇలా అవుతుంది ఫైట్. ఈ వీడియోని ఎందుకు ఫాస్ట్ ఫార్వర్డ్ చేయలేదంటే మార్నింగ్ సెవెన్ థర్టీకి బయలుదేరాం, మళ్ళీ అక్కడే సెవెన్ అయింది మాకు. ఈ ఒక్క టూ ఫైట్స్ కోసమే మేము ఎంటైర్ మా డే మొత్తం అక్కడ ఎండ్ ఆ పిల్లల ఎండ్లో మేము బయట అలా కూర్చొని ఉన్నాము. సో దీన్ని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి పెట్టేస్తే వీడియో వ్యూస్ పెరుగుతాయి లేదు నాకు తెలీదు, కానీ ఎలా ఉన్నదో అలాగే పెట్టాలని అనిపించింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చూస్తారు. ఇంకా ఫాస్ట్గా కట్ చేసి పెట్టేస్తే ఇంకా ఆ ఇంట్రెస్ట్ ఉండదు. ఈ ఈ గేమ్ని మీరే దగ్గరుండి చూసినట్టు ఫీల్ అవ్వాలని ఇలా చేశాను.
ఓకే.
మొత్తానికి she won blue blue jacket Eesha.
Red card, blue card ఏంటి? ఆహా! బ్లూవా?
So తిను గెలిచింది. ఇది ఫస్ట్ గేమ్ తనకి.
ఓకే. ఓకే.
ఇప్పుడు వేరే గేమ్లో గెలిచిన అమ్మాయితో పెడతారన్నమాట, కొంచెం గ్యాప్ ఇచ్చి, వన్ గేమ్ గ్యాప్ ఇచ్చి.
ఆ! ఓకే.
సో తనతో కూడా గెలిస్తే ఫస్ట్
వాటరా?
అంత గట్టి తన్నిస్తే చచ్చిపోతే
వచ్చిందన్నమాట, తనతో కూడా గెలిచి.
ఉట్టినే సరదాగా అంటున్నారు. నువ్వేం తన్నీలేదు. నువ్వేం తన్నలేదమ్మా. ప్రాక్టీస్‌లో తన్నేస్తారు గానీ ఇక్కడ తనరు.
కిందగా కింద పడేయాలి, అది పాయింట్స్ వస్తాయి ఎక్కువ.
అదే.
దానికి చాలా బలం ఎక్కువ.
నాకే తెలుసు.
చూసే వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఆడే వాళ్ళకి తెలుస్తుంది. అవతల వాళ్ళు కూడా అలాగే అనుకుంటారు కదా.
సూపర్ అంతే ఎరగొట్టడమే. హీరో
అంత గట్టి కొట్టి చచ్చిపోతే ఏంటి పరిస్థితి? ఈ టప్ప టప్ప తన్నికెళ్ళిపోతుంది.
నందిని
కొద్ది గట్టి గట్టి వయసు ఎక్కువ కదా, లేకపోతే కొద్దిగా లేత వయసు అయితే
బాగుందా? ముందు
వాళ్ళ వాళ్ళ పుంజు గెలుస్తుంది.
రాశి కంటే పెద్దది ఈ పిల్ల కూడా ఇందాక చెప్పింది.
మామిడి కోచ్ దగ్గర కోచ్లా కూర్చున్నాడు కదా అక్కడ.
నందిని ప్లీజ్ ఏడ్చింది మళ్ళీ.
అది పంచి సూపర్ అంటే
ఆడు ఉండాల్సినాడు.
బాబు కొంచెం లేగమ్మా.
వచ్చావు కుదురుగుండు. అదిగో తన దగ్గరికి వెళ్ళు, లడ్డు దగ్గరికి వెళ్ళిపోలా, జాయిగా వెళ్ళు. గో. ఏంటి టైం వీళ్ళది కూడా అయితే
Vihaan Sharma, red corner,
కోచ్.
మళ్ళీ
మరి ఆమా.
అవును కానీ మైనస్ వచ్చింది
పెట్టి మళ్ళీ మీద పెట్టింది.
అయినా పడలేదు కదా మోకాలు ఆంచు
పడింది పడింది చూసి మళ్ళీ పెట్టింది.
సిజరేసింది సిజరేసింది కాబట్టి
మొత్తానికి ఫైట్ ఇంత బాగా అయింది కదా, చాలా బాగా ఆడుతున్నారు ఇద్దరు. ఇద్దరికి కోచ్ ఒకరే. సెన్ కొన్నిసార్లు వెయిట్ బట్టి ఒకే కోచ్ పిల్లలు ఒకే దగ్గర అపోనెంట్స్గా వస్తారు. సో మొత్తానికి ఈషా రెడ్ కార్నర్ గెలిచింది. ఈషా గేమ్ ఎలా ఉంది? గేమ్ నచ్చితే లైక్ చేయండి. ఈషా గేమ్ ఎలా ఆడిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదనమాట, మొత్తానికి గెలిచేసింది.
నెక్స్ట్ నెక్స్ట్ వీళ్ళిద్దరే
ప్లాన్
నేను హ్యాపీగా వీడియో తీసుకుంటున్నాను అనమాట ఈషా గెలిచిందన్న ఆనందంలో.
ఓకేనా?
మీరు కూడా విష్ చేయండి ఈషాని. ఈషా ఒకటి గెలిస్తే వాళ్ళ దేవాన్ష్ నేను నేను మాత్రం తక్కువ తిన్నానా, నేను కూడా ఇందులో ఇలాగా అని అంటే చిన్నపిల్లలకి ఏమంటారు దాన్ని, వాళ్ళ అక్కను అందరూ చీర్స్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్నప్పుడు చిన్నపిల్లలకి అటెన్షన్ సీకింగ్ ఉంటుంది, attention seeking.
రావాలా? ఒరే జాగ్రత్త, రమ్మంట. Okay done, very good.
దానివల్ల నన్ను కూడా నన్ను అక్కడ తీసుకుని వెళ్తే నేను ఇలా చేస్తాను చూడు మమ్మీ అని నాకు ఇది చూపిస్తుంది అనమాట.
Okay okay
అక్కడ అక్కడ వరకు చివరి వరకు వెళ్ళిపోయాడు. వాళ్ళ వాళ్ళ అక్క గెలిచిన ఆనందమో తెలీదు, నేను కూడా ఇది చూడు ఎంత బాగా చేస్తున్నానని చూపించడమో తెలీదు నాకు.
second attempt.
మొత్తానికి ఈషా గెలిచాక వీడితో వెళ్ళి ఇక్కడ అవన్నీ ఎక్సర్సైజెస్ చేయించానమాట.
ఇంకా మా
ఇది చేసి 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 ఐరన్ కదా అది, చేయి తక్కువ ఊడిపోయిందన్నమాట. అప్పుడు ఆపాడమాట ఇంకా ఆడటం, అప్పటి వరకు ఆడుతూనే ఉన్నాడు.
వెరీ గుడ్ వెరీ గుడ్.
అయితే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి వీడియో ఎలా ఉంది, కాంపిటీషన్ ఎలా జరిగింది, ఫైట్స్ ఎలా ఉన్నాయి, పిల్లలందరూ ఎంత స్పోర్టివ్గా ఆడారో చెప్పండి ఖచ్చితంగా.
పైతాడి మేఘన, పంతాడి మేఘన.
వీడియోని మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్.
స-
ఇదన్నమాట ఈరోజు వీడియో. చాలా ఉంది, ఇది త్రీ పార్ట్స్గా పెట్టాల్సి వస్తుందేమో. ఇంకా అంతే. Thank you for watching. Bye.
వచ్చిందా?